హలో అండి అందరికీ. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ ఫ్రైడే కదండి, ఇంకా హెడ్ బాత్ అయితే చేశాను పిల్లల కోసం అని చెప్పేసి. వెజ్ రైస్ అవి కూడా చేశాను. ఇంకా అంత లోపల ఈ గిన్నెలన్నీ మిగిలిపోయి ఉంటే ఇంకా మొత్తం ఇంకా టైం అనేది సరిపోలేదు. ఇంకా క్యారేజ్ బాక్సులు కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా బాక్సెస్లో ఉంటే ఇంకా తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి మొత్తం క్లీన్ చేద్దాము. ఇంకా అందులో ఇంకా మార్నింగ్ చాలా లేట్ అయిపోయింది. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి బండలు అంటే ఫ్రైడేనే బండలు తుడుచుకుంటామా అని కాదు కానివ్వండి, కొంచెం ఈరోజు ఫ్రైడే కాబట్టి ఏదైనా ఒక స్పెషల్ చేసుకుంటాము. సో అందుకని చెప్పేసి నేనైతే వెజిటేబుల్ పులావు అండ్ వంకాయ గుత్తి వంకాయ అయితే చేశానండి. అంటే అది షార్ట్స్లో నేను చేశాను. ఇంకా మొత్తం చెత్త అంతా అంటే మేము పైన ఉంటాం కాబట్టి చెత్త కిందకెళ్ళి పడేయాలి. ఇంకా అంత చెత్త ఉంటే నేను ఇంకా పడేస్తాను అనమాట. మొత్తం ఒక బకెట్లో వేసుకొని ఇంకా మొత్తం గలీజ్ అంటే మనం డే డే అని ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉందో మొత్తం చూసుకొని ఇంకా మొత్తం అయితే పడేస్తానండి. ఇంకా అప్పుడు మనకు కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో దోమలు కానివ్వండి, ఈగలు కానివ్వండి అయితే ఇంకేం రావు కదా. ఇంకా మొత్తం గ్యాస్ అన్నీ క్లీన్ అయితే చేస్తున్నానండి. ఇంకా మొత్తం ఇంకా పిల్లలు వచ్చే లోపల పని అంతా చేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి మార్నింగ్ ఈరోజు వ్లాగ్ అనేది తీయలేదు మార్నింగ్ నుంచి. ఇంకా ఇప్పుడు కొద్దిగా హెడేక్ లేకుండే ఉండే, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ఇంకా తుడుస్తున్నాను. గ్యాస్ బండ్ అంటే ఏం కాలేదు కానీ కిచెన్ వంట చేసుకున్నప్పుడల్లా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. అంతే, ఇంకేం లేదు. ఇంక ఇది కూడా చెప్పాలా అనేది ఏం లేదులే కానివ్వండి. ఇంక రొటీన్ మనం ఏమైతే వ్లాగ్ అంటే మనం రొటీన్గా ఇంట్లో పని ఎలా చేసుకుంటాం ఇంక ఇంతేనండి. అది వీడియో తీసినా అంతే, వీడియో తీయకపోయినా కూడా అంతే అనమాట. ఇంక ఇట్లా రెగ్యులర్గా ఇంట్లో నేను ఇంకా పని ఉంటే అసలు నిద్రపోవాలము, ఇంకా పని ఉంది, ఇంకా ఆ పని ఎప్పుడు చేయాలి, ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. అందుకని చెప్పేసి మొత్తము గ్యాస్ కింద ఉన్న చెత్త కానివ్వండి, టైల్స్ కానీ మొత్తం తుడిచేస్తానండి. మనకి ఇంకా రోజుకి ఒకేసారి ఇంకా అలానే పెట్టుకుంటే క్లీనింగ్ అనేది ఉండదు, ఇంకా జిడ్డు పెట్టిపోవడం అట్లా అనమాట. అందుకని చెప్పేసి
ఇంకా మొత్తం అనే క్లీన్ అయితే చేసేసానండి. ఇంకా మొత్తం ఇంకా చెత్త అన్నీ పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా అట్లనే గ్యాస్ అయితే నీట్గా చేసేసుకుంటే మనకి ఇంకా ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతే మనకు అంత రిస్క్ అనిపించదు. నాకైతే అంతేనండి. మరి మీకు ఎలానో కామెంట్ చేయండి. ఇంకా నాకు వాటర్ దాహం వేస్తుంది, తాగుదాం తాగుదాం అనుకుంటున్నాను, బాటిల్ ఇంకా మర్చిపోతూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి వాటర్ అయితే తాగుతున్నానండి. కత్తి కూడా కొంచెం
అందుకని చెప్పేసి ఇంకా నేను కత్తి మార్నింగ్ కూరగాయలు కట్ చేస్తాం కదా, ఇంకా అవి ఇంకా ఉన్నాయని చెప్పేసి అక్కడ మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. అసలు కిచెన్ వంట చేసేటప్పుడు కానివ్వండి, మనం ఏదన్నా చేసుకునేటప్పుడు కూడా చాలా కూడా అలా ఉన్నప్పుడు అస్సలు మనకి తినాలనిపించదు. నాకైతే ఇంకా టీ కూడా తాగాలనిపించదండి. ఒకప్పుడు నాకు తెలియకుండా ఎలా పడితే అలా ఉంచుకునేదాన్ని, కానీ అలా ఉంచుకోకూడదు, అలా చేయకూడదు అని చూడండి. ఒక ఒక్క ఒక్క ఒక వంట చేసే లోపల మనకి ఎన్ని గిన్నెలో కదా. ఇంకా పిల్లల క్యారేజ్ బాక్సులని, చిన్న చిన్న గ్లాసులని, ఏదో మనం చిటికా ఇంకా టీ తాగడాలు ఎక్కువ కాబట్టి నేనైతే ఎక్కువ టీయే తాగుతానండి. ఇంకా గిన్నెలు అయితే నీట్గా కడుక్కుంటా. ఇంకా మార్నింగ్ తోమిన అంట్లు నైట్ ఇంకా తోమినవి ఉంటే కంపల్సరీగా ఇంకా ఎప్పటికప్పుడు సర్దుకోవాలనుకుంటా, కానీ పిల్లలతో కొంచెం కాదండి. మొత్తం అయితే ఇంకా నీట్గా అది మీ మిక్సీ అటువైపు ఉంది కాబట్టి అటు వెళ్ళాను. ఇంకా ర్యాక్లో అయితే ఇంక మొత్తం సదురుకుంటానండి. గిన్నెలు కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, తర్వాత ఇంకా మొత్తము అంటే మనకి ఎట్లా అయితే అవైలబుల్గా ఉంటుందో ఇంకా నీట్గా ఆ ర్యాక్ అనేది నేను నా లైఫ్లో ఫస్ట్ టైం నేను కొనుక్కున్నానండి. 2500కి కొనుక్కున్నాను. చాలా మందంగా ఉంది. నాకైతే దాన్ని ఇంకా అసలు అది పెట్టకుండా పైన పెట్టేయాలంటే అస్సలు మనసాక్షి ఊరుకోలేదు. ఇల్లు మారేటప్పుడు మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు అనమాట. ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడైనా పాల గిన్నెలు కానివ్వండి, అవి ఇంక ఎక్కడ పడితే అక్కడ క్లీన్గా అంటే సదురుకోవడం అనమాట. మనకి ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు పాల గిన్నెలు ఎక్కువే, తర్వాత గ్లాసెస్ ఎక్కువే, గిన్నెలు ఎక్కువే, వాళ్ళు తినే స్నాక్స్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, అన్నీ అనమాట. ఇంక అట్లా మొత్తం ఇంకా గిన్నెలు అయితే నీట్గా సదురుకుంటున్నానండి. ఇంకా అంట్లు ఉన్నప్పుడైతే నాకైతే నిజమండి, మీకేమో అంటే మీలో ఎవరైనా అంట్లు అలానే ఉన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా నాకు ఇంకా అలానే ఉన్నాయని చెప్పి నేనైతే అస్సలు నాకు నిద్ర కూడా పట్టదండి. అంటే బట్టలైనా మనం one day day by day అనేది మనం చేసుకోవచ్చు, కానీ ఇంకా ఇప్పుడు అంట్లు అయితే కడిగేస్తున్నానండి. చాలా ఉన్నాయి, చాలా అని కాదు కానీ నాకు ఇంకా పిల్లలు వచ్చేటప్పుడు పీస్గా వాళ్ళతో కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఇంకేం పని లేదులే అన్నట్టుగా నేను ఆఫ్టర్నూన్ కానివ్వండి ఇంకా క్లీనింగ్ చేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను, కాసేపు పడుకుంటాను. వాళ్ళకి ఇంకా మార్నింగ్ 8:45 నుంచి ఈవినింగ్ 4:45 వరకు అండి మా పిల్లల స్కూలు. ఇంకా అందుకని చెప్పి 3 అవర్స్ ఉంటుంది కదా, 1 అవర్ పని చేసుకున్న 2 అవర్స్ రెస్ట్ లేదా 1.5 అవర్ పని చేసుకున్న అట్లా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా క్లీన్ చేసుకుంటున్నానండి.
ఇంకా గిన్నెలు అయితే చిన్న చిన్న గిన్నెలు అన్నీ తోముకుంటున్నాను. క్లీన్ చేసుకొని మొత్తం పెట్టుకుంటే ఇంక మనకి ఏ పని ఉండదన్నమాట. మాకు మంచినీళ్ళే వస్తాయండి. మేము ఫస్ట్ ఉన్న ఇంట్లో అయితే మొత్తం బోర్ నీళ్ళే. నాకైతే ఎప్పుడెప్పుడు మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు అంటే మున్సిపల్ వాటర్ అనమాట. మున్సిపల్ వాటర్లో నాకైతే జుట్టు ఊడిపోయేది. తర్వాత వచ్చేసి గిన్నెలన్నీ సిలుమైపోయి ఎక్కడ మరకలు అక్కడే ఉండేవి అనమాట. ఇప్పుడైతే మంచినీళ్ళేనండి. నాకు ఇంకా మేము ఫస్ట్ వేరే హౌస్, వేరే ఈ ఇంటికంటే కొంచెం ముందుగా హౌస్లో మేము రెంటెడ్ హౌసేనండి, రెంట్గా ఉన్నామన్నమాట. ఇంక అందుకని చెప్పేసి నేను ఈసారి గట్టిగా అనుకున్నా, నాకు ఈసారి మంచినీళ్ళు అంటే మంచినీళ్ళు ఉంది, బోరు ఉంది, కానీ రెగ్యులర్గా డే బై డే మాకు బోరు మంచినీళ్ళు వస్తాయండి. మున్సిపల్ వాటరు, తాగడానికైతే మినరల్ వాటర్ అండి. సో అందుకని చెప్పేసి నేను ఎంతగానో దేవుడు ప్రేయర్ చేసుకున్నాను. ఇంకా ప్రేయర్ చేసుకుంటే దేవుడు నాకు మంచి హౌసే ఇచ్చాడు. ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత మంచి పీస్ అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. అదేంటక్క మీరు ప్రశాంతంగా ఉండరా అంటే డెఫినెట్గా ప్రశాంతంగా ఉంటాము, కానీ ఒక్కొక్క ఇంట్లో మనకి కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని నిద్రలేని రాత్రులు కూడా ఉంటాయి, ఉండొచ్చు అని నా అభిప్రాయం. కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. పొద్దున్నే వాషింగ్ మిషన్ అంటే 12, 11:30 అప్పుడు బట్టలన్నీ అయిపోయినాయి. పిల్లలు స్కూల్కి టైం అవుతుందని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఏం ఆరేయలేదు, బట్టలు అనేవి అలానే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇంకా అంట్లు తోమినవి <laughs> చూడండి ఎలా మరకలైనాయో, వాటర్ అయిపోయినాయి. ఇంకా బట్టలు ఉన్నాయి, బట్టలు ఇంకా మొత్తం మిషన్లో వాషింగ్ మిషన్కే వేస్తానండి. ఆ కింద వైట్ అనేది మిషన్ కింద అప్పుడు బోర్ వాటర్ వల్ల అదంతా అయిపోయింది. బోర్ అట్లా అయిపోతుందని ఫస్ట్లో నాకు తెలీదు. సో అందుకని చెప్పేసి నాకు అలా అనిపించింది, అవునా అని. ఇంక ఇప్పుడు ఎంత తోముతున్నా కొంచెం పోయింది, ఇంకొంచెం అయినా కూడా అప్పుడప్పుడు మిషన్ని కూడా కడుగుతాను, అంటే కింద తోముకుంటానండి. ఇంకా అట్లా ఇంకా బట్టలు అయితే బాల్కనీలో ఆరేయడానికి అని చెప్పి తీసుకెళ్తున్నాను, బాల్కనీలో ఆరేద్దామని చెప్పి తీసుకెళ్తున్నానండి. అదైతే హాల్, ఇది వేరే బెడ్రూము. బెడ్రూమ్లో వాషింగ్ మిషన్ పెట్టుకున్నాను సెకండ్ బెడ్రూమ్లో. అయితే ఇంకా బయట మాకు ఇక్కడ బాల్కనీ లాగా ఉంది కదండి, అక్కడే బట్టలు ఆరేసుకుంటాం. చాలా ఎమ్మటే బట్టలు ఎండ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. పైన కూడా చాలా జాగ్రత్తగానే ఉంటాను, ఎందుకంటే పిల్లలు కాబట్టి చాలా అంటే మా పిల్లలు ఎక్కువ ఇంకోసేపే ఆడుకుంటారు. ఎక్కువ వాళ్ళు ఇప్పుడు 4:45కి వస్తే ఇంకా టీవీ చూడడము, లేదంటే ఏమన్నా స్నాక్స్ తినడము అట్లా చూస్తూనే ఇంకా అట్లా టైం గడిచిపోతుంది. ఇంకా హాలిడేస్ వచ్చినప్పుడు ఇంకా బాగా ఆడుకుంటారనమాట. కొంచెం సైకిల్ ఉంది, సైకిల్ అయితే కొంచెం పాడైందండి, కొత్తది తీసుకోవాలని అనుకుంటున్నాము.
అట్లా ఇంకా రెగ్యులర్గా నా రొటీన్ ఇదేనండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకసారి చేస్తాను. ఇదైతే ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం నేను చేసుకునే పనులు. ఒక్కొక్కసారి బట్టలు మార్నింగే అయిపోతాయి, కానీ ఎప్పుడో ఇట్లా టైం సరిపోనప్పుడు మాత్రమే ఆఫ్టర్నూన్. పొద్దున్నే బండలు ఇంకా అంట్లు మనకి రెగ్యులర్గానే ఉంటాయి కాబట్టి ఇంకా మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్నూన్ కల్లా అయిపోతాయి నాకు బట్టలు అయిపోతాయి, బండలు మార్నింగే అయిపోతాయండి. రోజు ఇంకా బాగలేనప్పుడల్లా వాష్రూమ్స్ కూడా రోజు కడుక్కోవడం, పిల్లలు వచ్చే లోపల ఏదైనా స్నాక్స్ చేయడం కూడా చేయాలి. సో ఇదేనండి రొటీన్ వ్లాగ్ నాది. ఇదంతా మాకు బాల్కనీ. బాల్కనీలో చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ప్రశాంతంగా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంక పని అయిపోయింది, బట్టలన్నీ ఆరేయడం అయిపోతుంది. ఇంకా వాటికి క్లిప్స్ పెడతాను, ఎందుకంటే అవి గాలికి కింద పడిపోకుండా మనం కూడా చాలా సేఫ్టీగా ఉంటుంది అనమాట. అట్లా చిన్నగా బట్టలన్నీ ఆరేస్తున్నానండి. ఇంకా బట్టలన్నీ ఆరేయడం అయిపోయిన తర్వాత ఇంకా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు. పిల్లలు వచ్చే వరకు మినిమం అంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానివ్వండి, ఖచ్చితంగా మనకైతే రెస్ట్ అనేది ఉంటుంది అనమాట. రెస్ట్ అనేది ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఇంకా బట్టలన్నీ ఆరేసానండి. ఇదంతా మా బాల్కనీ అనమాట. నాకు చాలా ఇంకా పని అయిపోయింది కదా అని కొద్దిసేపు నడుద్దామని చెప్పి పై వాక్క ఉంటే ఇంక ఈ టైంలో అందరూ పడుకొని ఉంటారు కాబట్టి చిన్న చిన్న పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి. చాలా అంటే బాగుంది. ఇంకా మా పిల్లలు వస్తే ఇంక అక్కడి నుంచి అందరిని అక్క ఆంటీ అందరినీ పిలుస్తారు. ఇంకా ఇదేనండి నా afternoon vlog. Bye bye. Like and share.